నిన్న మొన్న భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ తెలుగుదేశం పార్టీ, మాజీ సమాజ్వాదీ పార్టీ, మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలైనటువంటి dk aruna గారు ప్రస్తావించినటువంటి రెండు విషయాలకు, రెండు అంశాలకు ప్రతిస్పందనగా దాని వెనకాల ఉన్నటువంటి వారి యొక్క కుట్రని బయట పెట్టాలనే ఆలోచనతో ఈ పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది. వారు రెండు విషయాలు ప్రస్తావించడం జరిగింది. వాస్తవానికి రాజకీయాలలో వ్యక్తిగత అంశాలు మాట్లాడకూడదు, పాలసీ మ్యాటర్స్ పైననే మాట్లాడాలని బలంగా నమ్మేటువంటి వ్యక్తి చల్లా వంశీచంద్ రెడ్డి. రాజకీయ విలువలకు, వ్యక్తిత్వానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తి చల్లా వంశీచంద్ రెడ్డి. నాకన్నా వయసులో పెద్దవారికి, మరీ ముఖ్యంగా మహిళా తల్లులకి అపారమైనటువంటి గౌరవం ఇచ్చేటువంటి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి. కానీ దురదృష్టవశాత్తు మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మన ప్రత్యర్థుల వ్యవహార శైలి బట్టి మనం కూడా మారాల్సినటువంటి పరిస్థితులు రాజకీయాలలో ఉత్పన్నమవుతాయి. ఆ పరిస్థితే ఇవాళ నన్ను ఈ పాత్రికేయ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం. రెండు విషయాలు వారు గత రెండు మూడు రోజుల్లో ప్రస్తావించడం జరిగింది. ఒకటి, మరి సోయుండి మాట్లాడినరా సోయి లేకుండా మాట్లాడినరో తెలియదు కానీ నన్ను ఆమెనే ఎమ్మెల్యే చేసిందని మాట మాట్లాడింది ఏదో పాత్రికేయ సమావేశంలో. ఇట్లాంటి మెడకాయ మీద తలకాయ లేని మాటలు మాట్లాడితే గౌరవంగా ఉండదు అని dk aruna గారికి నేను కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను హెచ్చరిస్తున్నా. మనం రాజకీయాలలో ఉన్నప్పుడు మనం బాధ్యతతో మాట్లాడాలి, బాధ్యతతో వ్యవహరించాలి. నన్ను కల్వకుర్తి శాసనసభ్యునిగా నాకు టికెట్ ఇచ్చింది రాహుల్ గాంధీ గారు, నన్ను గెలిపించింది కల్వకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం నన్ను గెలిపించింది, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల ప్రేమ నన్ను గెలిపించింది. నాకింకా గుర్తు, రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికల్లో మహబూబ్ నగర్లో కౌంటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత రాత్రి, ఇక్కడ చాలామంది పాత్రికేయ మిత్రులు ఉన్నారు, ఆనాడు కూడా మీరు చాలామంది ఉన్నారు. ఇక్కడ మాట్లాడాలి కౌంటింగ్ స్టేషన్లు అంటే మీరు నొచ్చుకున్నా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి, నేను ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారి మాట్లాడడం నేను నా పార్టీ ఆఫీస్లోనే మాట్లాడతా అని మీతో ఎవరితో మాట్లాడలే. ఆ రోజు మీరు అందరు కూడా నొచ్చుకున్నారు నన్ను.
ఎన్నికలు అయిపోయినాయి, మేము పాత్రికేయ పాత్రికేయులు మాట్లాడమంటే మాట్లాడలేదంటే నేను తెల్లారి మహబూబ్ నగర్ డీసీసీ ఆఫీస్లో పాత్రికేయ సమావేశం పెట్టినా, తర్వాత గాంధీ భవన్లో పాత్రికేయ సమావేశం పెట్టి నా గెలుపుకి నేను ఎమ్మెల్యేగా గెలవడానికి కారణము కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంకితమని ఆ రోజు చెప్పిన నేను. ఆ మాటకు వస్తే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో టికెట్లు నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ, ఎవరికి టికెట్లు ఇవ్వాలనే నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో dk aruna లేదు, Vamshi Chand Reddy ఉన్నాడు. dk aruna గద్వాల నుంచి టికెట్ ఇచ్చిన ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడు Vamshi Chand Reddy. వాస్తవాలు మాట్లాడితే రెండు వేల పద్నాలుగులో dk aruna టికెట్ ఇప్పించిందే Vamshi Chand Reddy అని నేను చెప్తా. ఎందుకంటే నేను ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడిని, ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ నుంచి dk aruna పేరు సిఫారసు చేస్తేనే central election committee D K Aruna గారికి గద్వాల నుంచి శాసనసభకు పోటీ చేయనీకే టికెట్ ఖరారు చేసిండ్రు. టెక్నికల్గా మాట్లాడితే నీకు టికెట్ ఇప్పించింది చల్లా Vamshi Chand Reddy. ఇక నన్ను కల్వకుర్తిలో గెలిపించిన అనే మాట అన్నావు కదా, నీ ఊర్లో ఏమైందో చూసుకో మొదలు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మీ గద్వాలలో ఏమైందో చూసుకో తల్లి. పట్టుమని ఏడు వేల ఓట్లు రాలేదు, నీ పరువు పోయింది గద్వాల. పరువు పోడే కాదు, గద్వాల జనమంతా కూడా చీదరించుకుంటున్నారు. కేవలం గద్వాల జనాలే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ, బీసీ బిడ్డలందరూ కూడా dk aruna బీసీల ద్రోహి అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారు. నువ్వు మొన్న గద్వాల్లో చేసిన వ్యవహారాన్ని బట్టి మీరు చెప్తారు కదా, మీది బంగ్లా రాజకీయము, మీ కుటుంబానికి ముప్పై వేల ఓట్లు, నలభై వేల ఓట్లు నా పేరు చూసి ఓట్లు వేస్తారని. ఎక్కడ పోయినాయి మొన్న గద్వాల ఆ ఓట్లన్నీ? నేను కల్వకుర్తిలో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని నిలబెట్టిన, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నా. గద్వాల్లో మీరు ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇప్పించుకొని మీ స్వార్థం కోసం, మీ కుటుంబం కా స్వార్థం కోసం మీ అల్లుడైనటువంటి కృష్ణమోహన్ రెడ్డికి పూర్తి మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిచి, ఒక బీసీ బిడ్డకు వెన్నుపోటు పొడిచి మీ రాజకీయ కుతంత్రాలని బయట పెట్టించుకున్నారు. ఇవాళ మహబూబ్ నగర్ ప్రాంత ప్రజలందరూ కూడా మీ యొక్క బీసీ వ్యతిరేక ఆలోచన విధానాన్ని చూసి మిమ్మల్ని అసహించుకుంటున్నారు. నన్ను గెలిపించుడు పక్కన పెట్టు, గద్వాలు ఏమైందో చూసుకొని మరొకసారి చెప్తున్నా. పట్టు మన ఏడు వేల ఓట్లు రాలేదు, మీ పరువు పోయింది. అది ఆమె నిజమైనటువంటి బలము, ఆమె సంస్కారము, ఆమె రాజకీయ కుటిలత్వము. గద్వాలనే కాదు, ఇవాళ మక్తలు పోయి అడిగితే ఎవరైనా చెప్తారు, మక్తల్లా మక్తల్ల భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తికి టికెట్ ఇస్తే అక్కడ భారతీయ జనతా పార్టీ ఇచ్చే టికెట్ ఇచ్చినటువంటి వ్యక్తికి కాకుండా ఆమెకు సొంత తమ్ముడైనటువంటి రామ్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి ఇవాళ మక్తల్లో ఏ ఊరికి పోయినా ఏ వేరే పార్టీ వాళ్ళు కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అడిగినా చెప్తారు, dk aruna దా జాతీయ స్థాయిలో ఉపాధ్యక్షురాలు ఉన్నది కానీ ఇక్కడ మక్తల్లా భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిసింది, వాళ్ళ తమ్ముడు కోసం పనిచేసిందని చెప్తారు. ఒక్కరినైనా ఎక్కడినైనా నా రాజకీయ జీవితంలో దాదాపు ఇరవై సంవత్సరాలల్లా ఒక్క మచ్చ ఎక్కడున్నా ఉంటే చూపించమని చెప్పండి. మన గద్వాల బీసీ బిడ్డకు ద్రోహం చేసినాం, నీ పార్టీకి ద్రోహం చేసినాం. మక్తల్లా మీ పార్టీకి ద్రోహం చేసినాం. కాంగ్రెస్ పార్టీలు కూడా నేను చాలా బాధ్యతతో చెప్తున్నా, రెండు వేల పద్నాలుగుగా నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను ఓడిపోవడానికి dk aruna కుట్ర చేసింది. ఆ కుట్రలని ఛేదించుకొని నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఆ రోజు. ఎట్లయితే గద్వాలలో మొన్న బీజేపీకి ద్రోహం చేసిందో, మక్తల్లో ఎట్లయితే బీజేపీకి ద్రోహం చేసిందో, రెండు వేల పద్నాలుగులో కూడా కల్వకుర్తిలో నేను ఓడిపోవడానికి dk aruna కుట్రలు పన్నింది, కుతంత్రాలు పన్నింది. అయినా కానీ నా ప్రజల ప్రేమతోటి, నా కార్యకర్తల కష్టంతో నేను కల్వకుర్తి నుంచి శాసనసభ్యునిగా గెలిచిన. మళ్ళా ఈ విషయంలో ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆనాడు కల్వకుర్తిలో అసలు ఏం జరిగింది, ఎట్లా నా ఓటమికి మీరు కుట్రలు చేసిండ్రో అన్నీ కూడా బహిర్గతం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అసలు dk అరుణకు నాకు పోలికనే లేదు. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, నన్ను ఎమ్మెల్యే గెలిపించిన అని చెప్తుంది ఆ తల్లి. dk aruna కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు నుంచి Vamshi Chand Reddy ఏఐసిసి మెంబర్గా ఉన్నాడు. నేను రెండు వేల ఆరు నుంచి, పాత్రికేయ మిత్రులు శ్రద్ధగా వినాలా, ఇవన్నీ కూడా మహబూబ్ నగర్ ప్రజలందరికీ తెలిసేటట్టుగా మీరు చేయాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను రెండు వేల ఆరు నుంచి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా Vamshi Chand Reddy ఉంటే, dk అరుణకి రెండు వేల పద్నాలుగు దాకా అఖిల భారత కాంగ్రెస్ కమిటీల సభ్యత్వమే లేదు. నా తర్వాత అంటే నేను ఏఐసిసి సభ్యుడిని అయిన తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత dk aruna ఏఐసిసి సభ్యురాలైంది. నాకన్నా కాంగ్రెస్ పార్టీలా dk aruna జూనియర్. నేను పీఈసీలో ఆమె పేరు సిఫారసు చేస్తే రెండు వేల పద్నాలుగులో dk అరుణకు టికెట్ వచ్చింది గద్వాల నుంచి, నేను సిఫారసు చేసిన పీఈసీ సభ్యునిగా. రెండు వేల తొమ్మిదిలో కూడా చల్లా వంశీచంద్ రెడ్డి రాష్ట్రం నుంచి ఎవరికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీల Vamshi Chand Reddy రెండు వేల తొమ్మిదిలో కూడా సభ్యుడు. రెండు వేల తొమ్మిదిలో నేను సిఫారసు చేస్తే టికెట్ వచ్చింది ఆమెకి, రెండు వేల పద్నాలుగులో నేను సిఫారసు చేస్తే ఆమెకు టికెట్ వచ్చింది. నేను రెండు వేల ఆరు నుంచి ఏఐసిసి సభ్యుడు సభ్యుడిని, ఆమె రెండు వేల పద్నాలుగు తర్వాత ఏఐసిసి సభ్యురాలు. నాకన్నా ఎప్పుడు కూడా ఆమె జూనియర్ పార్టీలా.
నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయితే ఆమె కూడా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే. నేను మొదటిసారి పోటీ చేసింది రెండు వేల పద్నాలుగులో. ఇది మహబూబ్ నగర్ రాజకీయ నాయకులు అందరూ కూడా క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. ఆమె ఏదో నేనేదో గొప్పదాన్ని, నాకు పెద్ద పెద్ద కిరీటం ఉందని చెప్పుకుంటది. మహిళని గౌరవిస్తున్నాం కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలని నేను వారికి సూచన చేస్తున్నా. dk aruna పిసిసిలో ఉపాధ్యక్షురాలు ఉన్నప్పుడు Vamshi Chand Reddy అనేటువంటి నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో జాతీయ కార్యదర్శిగా ఉన్నా. నీ పదవి పీసీసీలో ఉపాధ్యక్షురాలువి నువ్వు నువ్వు పీసీసీలో ఉపాధ్యక్షురాలుగా ఉన్నప్పుడు నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో కార్యదర్శిగా ఉన్నా. అది వంశీచంద్ రెడ్డికి డీకే అరుణకు ఉన్నటువంటి తేడా. కాంగ్రెస్ పార్టీ నా చిత్తశుద్ధిని గుర్తించింది. కాంగ్రెస్ పార్టీ నా క్రమశిక్షణని, నా పట్టుదలని, పార్టీ పట్ల నాకున్నటువంటి చిత్తశుద్ధిని గుర్తించి మీలాంటి సీనియర్లను కాదని మీరు పీసీసీలో ఉంటే నన్ను ఏఐసిసిల అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో ఇవాళ ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో అత్యున్నతమైనటువంటి నిర్ణయాత్మక మండలిలో సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో అతి చిన్న వయస్సు కలిగినటువంటి వ్యక్తిగా పాలమూరు బిడ్డగా వంశీచంద్ రెడ్డి వాళ్ళు ఉన్నాడు. ఆమె పీసీసీలో ఉపాధ్యక్షులుగా ఉంటే నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఉన్నా. ఇట్లాంటి దొంగ మాటలు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు నేను ఆడ గెలిపించినా ఈడ గెలిపించినా అని మల్లగిన మాట్లాడితే మంచిగా ఉండదని నేను హెచ్చరిస్తాను. రెండవది, నేను పక్కా లోకల్ కాంగ్రెస్ అభ్యర్థి నాన్ లోకల్ అనే మాట చెప్తుంది. ఈమెకు మొదట రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లా ఆమె మొదటి పదవి ఏం పదవి ఏం లేనప్పుడు అన్ని పార్టీలకు వెళ్ళి పోటీ చేసి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ గద్వాల నిలబడితే ఓడిపోతానే భయంతో కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే కొల్లాపూర్కి దోలుకపోయి పాన్గల్ల జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి పాన్గల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి నిన్ను జెడ్పీటీసీగా గెలిపించారు. మర్చిపోయినావు అరుణమ్మ? పాన్గల్కి నువ్వు లోకల్ ఎట్లయినావు తల్లి? నా పుట్టినిల్లు నారాయణపేట, నా అత్తగారిల్లు గద్వాల అన్నావు, మళ్ళీ పాన్గల్ ఎందుకు పోటీ చేసినావు? ఆ రోజు నారాయణపేటలో ఎందుకు పోటీ చేయలే? గద్వాలు ఎందుకు పోటీ చేయలే? ఆడ జనాలు ఓడగొడతారని కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే పాన్గల్కి తీసుకుపోయి పాన్గల్లో గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన నీచ రాజకీయ నాయకురాలు dk aruna. ఆ రోజు పాన్గల్కి నాన్ లోకల్ కాదా? ఇవాళ గుర్తొస్తుంది లోకల్ నాన్ లోకల్ అని. నరేంద్ర మోడీ ఏడికెళ్ళి పోటీ చేస్తుండు, Vamshi Chand Reddy నాన్ లోకల్ అని చెప్తుంది. నా జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. ఎస్, నేను గర్వంగా చెప్తా, నేను పుట్టింది అప్పారెడ్డి పెళ్లిలా, కల్వకుర్తి నియోజకవర్గం నాది, నాది మహబూబ్ నగర్ జిల్లా, పాలమూరు బిడ్డను. ఎస్, బరాబర్ నేను ఇక్కడికి, నాది నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం, అక్కడ ఎస్సీ రిజర్వ్ స్థానం. పార్టీ నన్ను ఆదేశించి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేయమన్నది కాబట్టి నేను మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తున్నా.
ఎప్పుడైనా చెప్తా, నా పుట్టిన ఊరు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి షేరి అప్పారెడ్డిపల్లి. నాకు ఇవాళ ఓటున్నది మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గం, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో నేను ఇవాళ ఓటర్ని. నేను గర్వంగా చెప్తా, దాంట్లో ఎనికిపోయేది ఏం లేదు. భారత రాజ్యాంగం చెప్తుంది, భారతదేశ పౌరుడైనటువంటి వాడు భారతదేశంలో ఎక్కడ ఓటున్నా, భారతదేశంలో ఉన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కనీసం సంస్కారము భారత రాజ్యాంగం మీద విలువ లేనటువంటి వ్యక్తి dk aruna కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతుంది. నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళి పోటీ చేస్తుండు? నేను నా సొంత జిల్లాలో పోటీ చేస్తున్నా. నరేంద్ర మోడీ గుజరాత్ కదా, పోయి ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తుండు. నరేంద్ర మోడీ నాన్ లోకల్ అని చెప్తుందా dk aruna? ఇవాళ సమాధానం చెప్పాలి. బరాబరి వాళ్ళ dk aruna సమాధానం చెప్పాలి. నరేంద్ర మోడీ నన్ను ఎట్లయితే నన్ను ఎప్పుడైతే నాన్ లోకల్ నేను పక్కా లోకల్ అని dk aruna అంటుందో, నరేంద్ర మోడీ వారణాసిన లోకలా నాన్ లోకలా సమాధానం dk aruna చెప్పాలి. ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలా లోకలా నాన్ లోకలా dk aruna చెప్పాలి. dk aruna రేపు పాత్రికేయ సమావేశం పెట్టి Narendra Modi non local, Vamshi Chand Reddy non local, Vamshi Chand రెడ్డికి ఓట్లు వేయొద్దు, నేను పక్కా లోకలు, నాకు ఓట్లు వేయాలని చెప్పిన dk aruna రేపు అదే ప్లేస్ల పాత్రికేయ సమావేశం పెట్టాలి. నరేంద్ర మోడీ వారణాసిలో నాన్ లోకలు ఓట్లేయొద్దు, ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో నాన్ లోకలు, ఈటల రాజేందర్కి ఓటేయొద్దని dk aruna రేపు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పాలి. లేకపోతే మహబూబ్ నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను వాళ్ళు డిమాండ్ చేస్తున్నా. నువ్వు జెడ్పీటీసీ గెలవనికనేమో నీకు ఏది కావాలంటే ఆడికి పోయి పోటీ చేస్తావు, పాన్గల్కి పోయి పోటీ చేస్తావు, నీ అసెంబ్లీ కాదు నీ జిల్లా కాదు పోయి పాన్గల్లో పోటీ చేస్తావు. ఇవాళ లోకల్ నాన్ లోకల్ అని గుర్తొచ్చిందా? నేను ఇవాళ ఈ పాత్రికేయ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఇప్పటి వరకు మాట్లాడింది కాదు, ఎందుకు ఈ ప్రస్తావన dk aruna తీసుకొస్తుంది అనేది ముఖ్యమైన విషయం. ఏదో ఒక మాట చెప్పి ఎట్లాగూ మేము ఓడిపోతున్నాము, నన్ను అక్కడ గద్వాలలో తిరస్కరించిన ప్రజలు, నా బండారం గద్వాలలో బయటపడ్డది, నేను బీసీ వ్యతిరేకని గద్వాలలో బయటపడ్డది, ఖచ్చితంగా నేను మహబూబ్ నగర్లో గెలిచే ప్రసక్తే లేదు, నేను ఓడిపోతున్నా, వంశీచంద్ రెడ్డి గెలవబోతుండు, రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది, దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చూస్తున్నారు, వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నాడు, ఎట్లా వంశీచంద్రెడ్డిని అడ్డుకోవాలి, మంచోడు పని చేస్తాడు, ఏం చెప్పలేదు, నా మీద ఏం మాట్లాడుతుంది? ఆమెలాగా పూటకు పార్టీ మారినోని కాదు, ఆమె లెక్క పైసలకు కక్కుర్తి పడేటోని కాదు, వాళ్ళ లెక్క లిక్కర్ మాఫియా చేసినోని కాదు, దొంగ కళ్ళు మామలాలు చేసినోని కాదు, కాంట్రాక్టర్లను బెదిరించి పైసలు వసూలు చేసినోని కాదు, క్రషర్ మెషిన్లు పెట్టి పర్యావరణాన్ని చెడగొట్టినోని కాదు. ఏం చెప్తుంది నా మీద? ఏం ఏం దేవులన్నా దొరకలేదు, ఆ పిల్లగాడు మంచోడు పని చేస్తాడు, ఏం దొరకలేదు, ఇక ఏదో ఒకటి అనాలి కాబట్టి నాన్ లోకల్ అనేది తీసుకొచ్చింది. ఎందుకు ఇదంతా చేస్తుందంటే మహబూబ్ నగర్ ప్రజలపైన పడి ఇన్ని సంవత్సరాలు ఎట్లయితే రాజకీయ పదవులు ఉపయోగించుకొని ధనార్జన కోసం, సొంత లాభం కోసం ప్రజలను పీడించుక తిన్నారో, ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్ ప్రజల మీద పడి పీడించుక తిననీకే మళ్ళా అధికారం కోసం ఎంపీ అయి పీడించుక తినాలనే ఒక కుట్రలో భాగంగా ఈ ఆరోపణలు dk aruna చేస్తున్నది. ఎందుకు చేస్తున్నది? మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చి వైన్స్ సిండికేట్ ఏర్పాటు చేసి వైన్స్ ద్వారా ధనార్జన చేయాలని, ఒక వైన్స్ మాఫియా సృష్టించాలి, మైన్స్ మాఫియా సృష్టించాలి, శాండ్ మాఫియా సృష్టించాలి, కాంట్రాక్టర్ల మాఫియా సృష్టించాలి, దొంగ కళ్ళు సరఫరా చేసి డబ్బులు గతంలో ఎట్లయితే వాళ్ళ చరిత్ర మహబూబ్నగర్ ప్రజలందరికీ తెలుసు, నడిగడ్డ ప్రజలకు తెలుసు వాళ్ళ చరిత్ర. మందు కలిపిన కళ్ళమ్మాలే, పైసలు సంపాదించాలి. కాంట్రాక్టర్లు ఎవరు కాంట్రాక్ట్ చేసుకోవద్దు, మేమే కాంట్రాక్ట్ చేసుకోవాలి. మొత్తం కాంట్రాక్టర్లతోటి సిండికేట్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవాలి. మళ్ళీ ఈ మహబూబ్ నగర్ అవన్నీ చేయాలనే ఉద్దేశంతో మహబూబ్ నగర్ ఎంపీ కావాలనుకుంటుంది. అధికారం కోసం, ధనార్జన కోసం, వాళ్ళ కుటుంబం బాగుపడనీకే ఎంపీ కావాలనుకుంటుంది, కానీ ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయనీకే ఎంపీ కావాలనుకుంటలేదు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళెందుకు పారతలేదని నేను ఇలా అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చినాము నారాయణపేటని సస్యశ్యామలం చేయనికే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ పద్నాలుగు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలతోటి కోస్గిలా మేము భూమి పూజ చేసినాము. రెండేళ్లల్లా నారాయణపేటని సస్యశ్యామలం చేసే బాధ్యత నేను, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడున్న శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి తీసుకుంటాము. మేము నీళ్ళు ఇస్తున్నాం నారాయణపేటకి. నారాయణపేట నీ తల్లిగారి ఇల్లు అయితే, నీ సొంతూరు నారాయణపేట అయితే, నారాయణపేటకి ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. నారాయణపేటలో పద్మశాలీలు పెద్ద ఎత్తున ఉంటారు. ఎప్పటి నుంచో దశాబ్దాలుగా నారాయణపేటలో డిమాండ్ ఉన్నది టెక్స్టైల్ పార్క్ కావాలని. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, నరేంద్ర మోదీ దగ్గరకు పోయి నారాయణపేటలో పద్మశాలీలకు టెక్స్టైల్ పార్క్ కావాలని ఎప్పుడన్నా అడిగినరా? ఎందుకు తెప్పియలేదు నారాయణపేటకి టెక్స్టైల్ పార్క్? నేను ఇవాళ చెప్తున్నా, రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి వంద రోజులల్లా నారాయణపేటకి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని నేను ఇవాళ స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నా. ఏం చేసినావు నారాయణపేటకు నువ్వు? ఓట్ల కోసం నా తల్లిగారు ఊరు నారాయణపేట అంటావు తప్ప నారాయణపేటకి ఏమన్నా చేసిండ్రా? ఇంకా ఘోరమైన విషయం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్రం N D A national defence academy వాళ్ళు నారాయణపేటకి సైనిక్ స్కూల్ కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి ఆ సైనిక్ స్కూల్ని వేరే రాష్ట్రానికి తీసుకుపోతే, నారాయణపేటలో సైనిక్ స్కూల్ గుజరాత్కి తీసుకుపోతే dk aruna ఎందుకు మాట్లాడలేదని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. మధ్యప్రదేశ్కి వేరే రాష్ట్రం ఉన్నది గుజరాత్కి తీసుకుపోయినరు, ఇక్కడ మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్ అనొచ్చు, గుజరాత్ అనొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సైనిక్ స్కూల్ నారాయణపేట నుంచి, నువ్వు పుట్టిన గడ్డ అంటున్నటువంటి నారాయణపేట నుంచి వేరే రాష్ట్రానికి తీసుకుపోతే ఎందుకు మాట్లాడలేదు dk aruna నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గతంలో నారాయణపేట నుంచి తీసుకుపోయినటువంటి సైనిక్ స్కూల్ని నారాయణపేటలో తెచ్చి నారాయణపేటలో సైనిక్ స్కూల్ పెట్టించే బాధ్యత Vamshi Chand Reddy తీసుకుంటాడని చెప్తున్నా. ఓట్ల కోసము నారాయణపేట గుర్తొస్తుందా? నీళ్లు బారించనీకేనేమో నారాయణపేట నీ సొంతూరు కాదు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చేయనీకే నారాయణపేట నీ సొంతూరు కాదు, ఇండస్ట్రీలు పెట్టనీకే నారాయణపేట సొంతూరు కాదు. ఎలక్షన్లు వచ్చినప్పుడే నారాయణపేట నా సొంతూరు, నేను ఇక్కడ లోకల్ అనేది గుర్తొస్తుంది. ఇన్నేళ్ళ అధికారం నుండి మహబూబ్ నగర్కి ఏం చేసినావు మీరు? మీ కుటుంబం ఆ భూత్పూర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ దాకా ఆ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకొని పదేళ్ళు దాటిపోయింది. ఇవాళ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. పదేళ్ల నుంచి ఒక కాంట్రాక్ట్ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ వరకు తీసుకొని ఆ రోడ్డు పని చేయకుండా అధికారులు ఎవరైనా ప్రశ్నిస్తే మాకు అధికారం ఉందని అధికారుల మీద బెదిరింపులు చేస్తూ ఇప్పటి వరకు ఆ రోడ్డు పనులు పూర్తి చేయలేదు. మహబూబ్ నగర్ ప్రజలే సాక్షి దీనికి. ఆ రోడ్డు ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ మీదకి పోతుంటే చుట్టుపక్కల రోడ్లన్నీ అయిపోతాయి కానీ ఆ భూత్పూర్ రోడ్డు కాదు. దీనికి కారణం ఎవరు? పదేళ్ల నుంచి ఆ సొమ్ములు తిని, ఆ డబ్బు తిని, అక్కడున్న డబ్బు దోచుకొని పనులు చేయకుండా మిగిలిచ్చినటువంటి dk aruna కుటుంబం. దేవరకద్రలో వేముల ఊరికి పోండి, వేముల స్టేజ్ నుంచి వేముల దగ్గరికి అక్కడ రోడ్డు పని అదే, పైసలు మింగినరు, రోడ్డు పని చేస్తలేరు. అక్కడ గ్రామానికి చెందినటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అడిగితే వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. రాజకీయాలలో ఉన్నది ప్రజాసేవ చేయనికనా, లేదంటే రాజకీయాల ముసుగులో పైసలు దండుకోనికనా dk aruna మహబూబ్ నగర్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర నీళ్ళు వచ్చి పడతాయి. తీలేరు నుంచి ఆరు కిలోమీటర్లు, కేవలం ఆరు కిలోమీటర్లు ఒక కాలువ దవ్వుతే అక్కడ ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు తీసుకుపోతే పద్దెనిమిది గ్రామాలకు సాగునీరు అందుతాయి. నాది ధన్వాడ అని చెప్తుంది, ధన్వాడకు పోయి ఓట్లు అడుగుతుంది. నిజంగా నీకు ధన్వాడ అయితే ధన్వాడ రుణం తీర్చుకోవాలనే నీకుంటే ధన్వాడ పెద్ద చెరువులకు తీలేరు నుంచి ఆ కోయిల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చి అక్కడ ఆరు కిలోమీటర్ల కాలువ దవ్వించి ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు పోస్తే ధన్వాడ కింద ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాలకు నీళ్లు వస్తాయి, సాగునీరు అందుతున్నాయి. సోయుందా dk అరుణకు ఎప్పుడన్నా?
మంత్రిగా ఉన్నావు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు నువ్వే అధికారం చెలాయించినావు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏం చేసినావు ధన్వాడకి? నేను ఇలా చెప్తున్నా, రేపు నన్ను ధన్వాడ ప్రజలు ఎంపీగా గెలిపిస్తే కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర పడ్డ నీళ్లను ఆరు కిలోమీటర్ కాలువ దొవ్వి ధన్వాడ పెద్ద చెరువుకు నీళ్లు తీసుకుపోయి ధన్వాడ మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాలకు సాగునీరు అందే బాధ్యత నేను వంశీచంద్రెడ్డి తీసుకుంటాడు. ఇది డీకేఆర్ నాకు వంశీచంద్రెడ్డికి ఉన్న తేడా. సంగంబండ విషయం తెలియదా? నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది కదా, సంగంబండకి నిర్వాసితులకు పది కోట్లు ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఆ సోయి లేనటువంటి ప్రజాప్రతినిధి నువ్వు. నేను ఇవాళ ఎంపీ కూడా కాలేదు, నాకేం అధికారం లేదు, కానీ మా ప్రభుత్వం వచ్చింది, మా ముఖ్యమంత్రికి చెప్పి ఆ పది కోట్ల ఏడు లక్షలు రిలీజ్ చేయించినా ఇవాళ సంగంబండ పగలబోతుంది. మక్తల్ మాగనూరు మండలాలలో ఇరవై ఐదు వేల ఎకరాలకు ఇవాళ సాగునీరు అందబోతుంది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏం చేసినావు ఈ మహబూబ్ నగర్కి? భారతమాలకు సంబంధించినటువంటి మన ముందు నుంచి పోయేటువంటి జాతీయ రహదారి ఉంది. భారతమాలకు సంబంధించినటువంటి భూమి కోల్పోయిన వాళ్ళు దాదాపు ఆరు వేల మంది కుటుంబ సభ్యులు ఇప్పటికీ కూడా చాలా ఆవేదనకు గురవుతున్నారు, మా కంపెన్సేషన్ వస్తలేదని. ఎప్పుడన్నా నరేంద్ర మోడీ దగ్గరకు పోయి మాట్లాడినరా? ఎప్పుడన్నా జేపీ నడ్డా దగ్గరకు పోయి మాట్లాడినరా? ఈ జాతీయ రహదారికి సంబంధించినటువంటి ఆరు వేల మంది నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారని కంపెన్సేషన్ రావాలని ఎప్పుడైనా మాట్లాడినరా? మీ పదవుల కోసము, మీ టికెట్ల కోసము, మీ బలం కోసం మాట్లాడుకుంటారని ప్రజల కోసం ఎప్పుడైనా మాట్లాడిందా ఆమె? ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మహబూబ్ నగర్ ప్రజలని మళ్ళా వాళ్ళ కుట్రలు కుతంత్రాలతోటి మోసం చేయనీకి వస్తున్నది. డీకే అరుణని గనక మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లేస్తే మన పరిస్థితి మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ రోడ్డు లెక్క అవుతుంది. దేవరకద్ర ప్రజలందరూ కూడా గమనించాలి, డీకే అరుణకు ఓటేస్తే మన పరిస్థితి వేముల స్టేజ్ నుంచి వేముల ఊరు వరకు ఉన్న రోడ్డు లెక్క అవుతుంది. నారాయణపేట నియోజకవర్గ ప్రజలు డీకే అరుణకు ఓటేస్తే అక్కడ పోయినటువంటి సైనిక్ స్కూల్ పరిస్థితి నారాయణపేట ప్రజలకు అవుతుంది. రానటువంటి టెక్స్టైల్ పార్క్ పరిస్థితి నారాయణపేట ప్రజలకు అవుతుంది. బీడు బారినటువంటి నారాయణపేట భూముల లెక్క మన పరిస్థితి అవుతుంది. అంటే ఇన్ని ఇన్ని కుట్రలు, ఇన్ని దురుద్దేశాలు మనసులో పెట్టుకొని ఇక ఎట్లయినా వంశీచంద్రెడ్డి గెలుస్తుండు, ఓడగొట్టనీకి ఏదో ఒకటి అనాలే, నాన్ లోకల్ అని అదని ఇదని అనాలనే కుట్రతోటి ఇవన్నీ చేస్తున్నది. ఇవాళ చెప్తున్నా, ఇప్పటి వరకు ఒక మహిళ అని నాకన్నా వయసులో పెద్ద ఆవిడని నేను గౌరవించిన, నిన్న ఆమె మాట్లాడినటువంటి మాటలకి అవన్నీ కూడా మర్చిపోతున్నా. ఇప్పుడు నేను డీకే అరుణ బండారము ఇంకా ప్రచారానికి మే పదమూడు వరకు, మే పదమూడు నాడు ఎన్నిక ఉంది, మే పదకొండు సాయంత్రం కదా నా ప్రచారం, మే పదకొండు సాయంత్రం వరకు డీకే అరుణ బండారాన్ని ఖచ్చితంగా ప్రజలలో బయట పెడతాము. ఇన్నేళ్ళు అనుకుంటుర్రేమో మాది నడిచింది, మేము అధికారంలో ఉన్నాము, ప్రజలని మోసం చేసినాము, అధికారాన్ని ముందు పెట్టుకొని మేమంతా లాభ పొందినామని ఇప్పటి నుంచి ఆ పప్పులు ఉడకవు. ఇవాళ చెప్తున్నా, నిన్న ఎప్పుడైతే Vamshi Chand Reddy non local, నేను పక్కా లోకల్ అన్నావో, నీ రాజకీయ మరణానికి ఆ ఆనాడే నిన్ననే పునాదులు వేసుకున్నామని చెప్తున్నా నేను. ఇక dk aruna వదిలిపెట్టేది లేదు. మన్నటి వరకు ఈ జిల్లా మీద పడి దోచుకున్నది దాచుకున్నది మొత్తం కక్కిస్తామని నేను ఇలా చాలా బాధ్యతతోటి చెప్తున్నా, చాలా బాధ్యతతోటి చెప్తున్నా. మహబూబ్ నగర్కి నేను ఏదో చేసినా అంటావు, నేనేదో ఉద్యమాలు చేసినా అని, ఏదో జనరల్గా చేసింది లేదు ఏం లేదు, కానీ నేను ఉద్యమాలు చేసినా, నేను పోరాటాలు చేసినా అంటావు. ఏం చేసినావు తల్లి? Upper Bhadra national project Bharatiya Janata Party ప్రభుత్వం నేషనల్ ప్రాజెక్ట్గా ప్రకటిస్తే ఐదు వేల మూడు కోట్లు ఐదు వేల మూడు వందల కోట్లు కేటాయించి అప్పర్ భద్ర డ్యామ్ హైట్ పెంచనిస్తే ఆనాడు వంశీచంద్ రెడ్డి కేంద్రానికి ఉత్తరం రాసిండు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. అప్పర్ భద్ర హైట్ పెంచితే నడిగడ్డ ప్రాంతంలో ఎనభై వేల ఎకరాలకి నీళ్లు సరిపోవని వంశీచంద్ రెడ్డి రాసిండు. నాది నడిగడ్డ కాదు, నాది నడిగడ్డ కాదు, కానీ పాలమూరు బిడ్డగా నేను ఉత్తరం రాసిన. నేను లోకల్ అంటున్నావు కదా, ఆనాడు అప్పర్ భద్ర ప్రాజెక్ట్కి జాతీయ స్థాయి హోదా ఇస్తే ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ఆపియలేదు? ఉల్టా ఏం చేసిందో తెలుసా dk aruna? అదే రోజు అదే రోజు వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ దగ్గర హారతి పట్టింది బండి సంజయ్కి. నేరియాల నేరియాల సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రాంతం మీద మమకారం ఉంటే, ప్రాంతం మీద మమకారం ఉంటే, పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే, నిన్ను గెలిపించిన ప్రజలపైన నీకు విశ్వాసం ఉంటే ఆనాడు అప్పర్ భద్రాకి జాతీయ స్థాయి హోదా కల్పించినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదో dk aruna ఇవాళ చెప్పాలి. దాని ద్వారా ఇవాళ ఎనభై వేల ఎకరాలకి నష్టం, ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆమెకు అవసరం లేదు, ఆమెకు తెలియదు అసలు ఏం చేయాలి, ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకో చేసుకోవాలని తెలియదు. వాళ్ళకి ఏం తెలుసు? ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, కాంట్రాక్టర్లు రింగులు ఎట్లా వేయాలి, జనాలు ఎట్లా బెదిరించాలి, కాంట్రాక్టర్లు ఎట్లా బెదిరించాలి అనేది మాత్రమే తెలుసు వాళ్ళకు. ఇవన్నీ తెలియదు అసలు. ఇలా ప్రజలు ప్రశ్నించాలి. అప్పర్ భద్రకి జాతీయ హోదా ఇచ్చినప్పుడేమో ఏం చేయలేదు, మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తామని స్వయంగా నరేంద్ర మోడీ వచ్చి మహబూబ్ నగర్లో చెప్తే ఇప్పటి వరకు సోయలేదు వీళ్లకు. మీరే అధికారంలో ఉన్నారు కదా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదు? మీరు బుద్ధిమంతులైతే, పనిమంతులైతే జాతీయ హోదా తీసుకొస్తే దే ఏది ఈ నియోజకవర్గం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలం అవుతుంది కదా, ఎందుకు తీసుకురాలేదు జాతీయ హోదా? కేవలం ప్రజల మీద పడాలి, ప్రజలను దోసుకోవాలి, అదే పని, వేరే పని ఏం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగేనికే కేంద్రంతో మాట్లాడి ఏదైనా ఒక కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చిండ్రా?
ఏదైనా ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసిండ్రా? నేను కొట్లాడిన ఆర్డీఎస్ కోసం అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఆర్డీఎస్కి కేటాయింపులు ఎన్ని? పదిహేను టీఎంసీలు ఆర్డీఎస్ కేటాయింపులు ఎన్ని పారుతున్నాయి ఇప్పుడు? కేవలం నాలుగు టీఎంసీలు కూడా పారతలేవు. ఏం చేస్తున్నట్టు dk aruna? నేను ఆర్డీఎస్ కోసం కొట్లాడినా, ఆర్డీఎస్ కోసం కొట్లాడినా అంటది. కేటాయింపులు పదిహేను టీఎంసీలు. నువ్వే కదా అధికారంలో ఉన్నది, మీరే కదా శాసించింది. పదిహేను టీఎంసీలు కేటాయిస్తే ఆర్డీఎస్కి కేవలం నాలుగు టీఎంసీలు ఎందుకు పారుతున్నాయి? ఆలోచన చేస్తుందా? అవసరమే లేదు, అసలు తెలియనే తెలియదు. ఏమైనా ఊతరే ఏదో ఒకటి విమర్శలు చేయాలి, నోరుంది కదా ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడితే ఊరుకునేటోళ్ళు లేరు, నీ బండారం బయట పెడతామని dk aruna నాకు హెచ్చరిస్తున్నా. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు ఇట్లాంటి రాజకీయ విలువలు లేనటువంటి, పదవుల కోసం పూటకొక పార్టీ మారేటువంటి, ఒక పార్టీలో ఉండి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచేటువంటి చరిత్ర ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి టికెట్లు ఇప్పించి వాళ్లకు వెన్నుపోటు పొడిచేటువంటి, కుటుంబ సభ్యుల కోసం ఏ నీచానికైనా సిద్ధంగా ఉండేటువంటి dk aruna లాంటి నాయకులకి, అట్లాంటి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడినటువంటివన్నీ కూడా చాలా బాధ్యతతోటి అన్ని విషయాలు తెలిసి రాజకీయ పరిణతితోటి మాట్లాడినటువంటి విషయాలు. దీనిపైన ఎవరికైనా ఏమైనా స్పష్టత కావాలన్నా, దీనిపైన ఇంకేమన్నా వివరాలు కావాలన్నా, ఎప్పుడు ఎవ్వరు ఎక్కడికి వచ్చినా ఎక్కడికి రమ్మన్నా నేను మాట్లాడినటువంటి అంశాలపైన బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నానని చెబుతూ పాత్రికేయ మిత్రులకు ఇట్లాంటి కుసంస్కారమైనటువంటి విలువలు లేని రాజకీయ నాయకురాలి బండారం బయటపెట్టే ప్రయత్నం నేను చేస్తా. ఆ ప్రయత్నానికి భవిష్యత్తుని, మహబూబ్ నగర్ ప్రజల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా నాకు సహకరించాలని పాత్రికేయ మిత్రులందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. Thank you.